హలో నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నాం అండి. ఇది మనకి bank ఆక్షన్లో వస్తుందండి, చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక ఓపెన్ ల్యాండ్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి చౌడవరం అండి. ఇది prathipadu సబ్ డిస్టిక్ కిందకు వస్తుంది, గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్ కిందకు వస్తుంది. మొత్తం కూడా మొత్తం వచ్చేసి అనేది రెండు ఎకరాల ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు సెంట్లు అయితే ఉందండి. ఇది North facing government డొంక అయితే ఉంటుందండి. చూడొచ్చు, మనకి bank ఆక్షన్లో వస్తుంది, చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. మీలో ఎవరికైనా ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇది bank auction ప్రాపర్టీ కాబట్టి మనకి ఎక్కువ టైం కూడా ఉండదండి. సో వీలైనంత త్వరగా మమ్మల్ని సంప్రదిస్తే మీకు ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు, అలాగే విజిట్ చేయడం కానీ అన్నీ కూడా మీకు ఏర్పాటు చేస్తామండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి కోటి తొంభై ఐదు లక్షలండి. ఒక కోటి తొంభై ఐదు లక్షలండి. రెండు ఎకరాల ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు సెంట్లు అండి ఇది. సో చాలా మంచి ప్రైస్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇలాగే మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.